హలో ఫ్రెండ్స్, ఈ ఒక్క మంచి వీడియో నా యూట్యూబ్ ఫ్రెండ్స్ అందరికీ యూజ్ అవ్వాలనే హోప్తో అయితే వీడియో చేస్తున్నాను. యూజ్ అవ్వుద్ది అనే అనుకుంటున్నా. బయటికి వెళ్ళాల్సిన పని లేకుండా ఇంట్లోనే కూర్చొని చక్కగా నేర్చుకునే ఆన్లైన్ క్లాసెస్ ఇవి. Great organisation free Gurukul foundation వారి ఆన్లైన్ క్లాసెస్. ఈ వీడియో ప్రమోషన్ వీడియో అయితే అస్సలు కాదండి. నేను వన్ ఇయర్ నుంచి ఈ క్లాసెస్లో అయితే జాయిన్ అవుతున్నా, అలాగే మా చిల్డ్రన్ కూడా. సో నా యొక్క ఎక్స్పీరియన్స్ని అయితే మీ అందరితో షేర్ చేసుకుంటున్నా. నాకు తెలిసి ఇంత తక్కువ కాస్ట్కి ఆన్లైన్ క్లాసెస్ అయినా ఆఫ్లైన్ క్లాసెస్ అయినా ఎక్కడా చెప్పారేమో, బట్ ఇక్కడ per month only three hundred rupees pay చేస్తే వన్ మంత్ క్లాసెస్ అయితే వినొచ్చు. ఎల్డర్స్ అండ్ చిల్డ్రన్ క్లాసెస్ కూడా ఉన్నాయి. ఇంకా ఇక్కడ టీచర్స్ అయితే చాలా పేషెన్సివ్గా క్లాసెస్ అయితే చెబుతారు. ఇక్కడ క్లాసెస్ అయితే ఎక్స్పీరియన్స్ అండ్ పేషెన్సివ్గా ఉన్న టీచర్స్తోనే క్లాసెస్ చెప్పిస్తారు. వన్ ఫిఫ్టీ ప్లస్ క్లాసెస్ అయితే ఉంటాయి. ఈ ఒక్క షార్ట్ వీడియోలో అన్ని క్లాసెస్ నేమ్స్ అయితే చెప్పడం కుదరదు. సో కొన్ని క్లాసెస్ నేమ్స్ అయితే చెబుతాను. ఎల్డర్స్ క్లాసెస్ అయితే హెల్త్కి సంబంధించిన యోగా, జుంబా, ఫేస్ యోగా, ఆర్ట్కి సంబంధించిన క్లాసెస్ అయితే Thanjavur style painting, wedding embroidery hoops, Pichwai painting, ఎన్నో professional beautician course. Next ladies tailoring classes. Tailoring క్లాసెస్లో అయితే బేసిక్స్ అండ్ అడ్వాన్స్ క్లాసెస్ కూడా ఉన్నాయి. ఇంకా ready to wear saris and gown saris made easy, jewellery making classes కూడా ఉన్నాయి. ఇవే కాకుండా ఫుడ్ క్లాసెస్ కూడా ఉన్నాయి. ఏ ప్రిజర్వేటివ్స్ లేకుండా baking class and chocolate making class. బయట చాలా కాస్ట్ పెట్టి తినే పిజ్జా, బర్గర్లు కూడా మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు ఇక్కడ క్లాసెస్ జాయిన్ అయితే. అలాగే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయాలనుకునే వాళ్ళకైతే యూట్యూబ్ ఫుల్ కోర్స్ క్లాస్ కూడా ఉంది. ఇంకా ఎడిటింగ్ క్లాసెస్ కూడా ఉన్నాయి. మోటివేషనల్ క్లాసెస్, ఇంకా స్పిరిచువల్ క్లాసెస్, ఇలా మరెన్నో క్లాసెస్ అయితే ఉన్నాయి. అంతేకాకుండా చిల్డ్రన్స్ క్లాసెస్ కూడా ఉన్నాయి. చిల్డ్రన్ క్లాసెస్ అయితే Rubik cube, speed maths, Vedic maths ఇలా చాలా క్లాసెస్ అయితే ఉన్నాయి. ఈ క్లాసెస్కి రిజిస్ట్రేషన్స్ ప్రతి మంత్ ట్వంటీ ఫిఫ్త్ నుంచి స్టార్ట్ అయ్యి వన్ వరకు అయితే జరుగుతాయి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ పైన ఇచ్చిన నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. ఈ గ్రేట్ ఆపర్చునిటీని అయితే ప్రతి ఒక్కరూ యూటిలైజ్ చేసుకుంటారని అనుకుంటున్నా. ఈ పోస్టర్ని అయితే కమ్యూనిటీ పోస్ట్లో అయితే ట్యాగ్ చేస్తాను, అక్కడ నంబర్ కూడా ఇస్తాను. Go and checkout. Video నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.